మొక్కల పెంపకాన్ని ఉద్యమంలా చేపట్టాలి. చీఫ్ విప్ జీవీ ఆంజనేయులు. వనమహోత్సవంలో భాగంగా వినుకొండలో మొక్కలు నాటిన చీఫ్ విప్ జీవీ ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా విధిగా మొక్కలు నాటాలని, నాటిన వాటిని బతికించుకోవాలని పిలుపునిచ్చారు. పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు అనే విషయాన్ని గుర్తించాలని, కాలుష్యం బారి నుంచి తప్పించుకోవడానికి మొక్కలు పెంపకమే ఏకైక మార్గమని సూచించారు. ప్రపంచ పర్యావరణ దినోత్సవ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన వనమహోత్సవ కార్యక్రమాన్ని వినుకొండలో ఆయన ప్రారంభించారు. స్థానిక ప్రభుత్వ జూనియర్ కళాశాల మైదానంలో పురపాలక సంఘం ఆధ్వర్యంలో మొక్కలు నాటారు. మొక్కలను సంరక్షిస్తామంటూ ప్రతిజ్ఞ చేయించారు. అనంతరం చీఫ్ విప్ జీవి ఆంజనేయులు మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వానికి పచ్చదనం పెంపు, పర్యావరణ పరిరక్షణ వంటివి ఏమీ పట్టలేదని విమర్శించారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ పరిస్థితి మారుస్తున్నామని, సీఎం చంద్రబాబు మొదటి నుంచి కూడా హరిత ఆంధ్రప్రదేశ్ కోసం ప్రయత్నిస్తున్నారని గుర్తు చేశారు. అందులో భాగంగానే ఇప్పుడు వనమహోత్సవం చేపట్టామన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా చెట్లు నాటే కార్యక్రమం చాలా అద్భుతంగా జరుగుతూ ఉంది. ఇంటికొక మొక్క నవ్యాంధ్రను హరితాంధ్రగా మారుస్తున్నటువంటి చంద్రబాబు గారికి ప్రజలందరూ అభినందనలు తెలియజేస్తున్నారు. నవ్యాంధ్రను హరితాంధ్రప్రదేశ్ గా మార్చడమే మా లక్ష్యం. ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు పెద్ద ఎత్తున మొక్కలు నాటే కార్యక్రమాన్ని ప్రోత్సహిస్తున్నారు. ఒక కోటి మొక్కల్ని ఈ సంవత్సరం నాటే దిశగా ఈరోజు ప్రభుత్వం చర్యలు తీసుకుంటా ఉంది. గత ప్రభుత్వాన్ని చూసాం, ఎక్కడైనా మొక్కలు నాటారా? గత ప్రభుత్వంలో జరిగింది ఏంటి? పచ్చని చెట్లు నరికేశారు. అలాగే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ లో సోషల్ ఫారెస్ట్ నర్సరీలు కూడా వాటిని పోషణ లేకుండా, వాటికి బడ్జెట్లు కేటాయించకుండా గత ప్రభుత్వం నిర్వీర్యం చేసింది. గత ప్రభుత్వంలో చెట్లు నరికినటువంటి దాఖలాలు చూసాం మనం. ఈ ప్రభుత్వం కోటి మొక్కలు నాటేటువంటి ప్రక్రియను మనం చూస్తున్నాం. ఈ రోజు ఈ హరితాంధ్రప్రదేశ్ లో భాగంగా ఇక్కడ మొక్కలు నాటే కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తాం. ఈరోజు మనం పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు అన్నారు. ఈరోజు మన వాతావరణ కాలుష్యాన్ని మనం తగ్గించుకోవాలంటే నీడనిచ్చేటువంటి చెట్లని, ఆక్సిజన్ ఇచ్చేటువంటి ఈ చెట్లని పెంచాల్సినటువంటి ఆవశ్యకత ఎంతో ఉంది. ప్రపంచంలో రోజుకి మూడు కోట్ల యాభై లక్షల చెట్లు నరుకుతా ఉన్నారు. కానీ కేవలం యాభై లక్షల మొక్కలు మాత్రమే నాటుతున్నారు. దీనివల్ల వాతావరణ కాలుష్యం దెబ్బతింటా ఉంది. అందువలన సకాలంలో వర్షాలు పడాలన్నా, వాతావరణ కాలుష్యం తగ్గాలన్నా మనం ప్రభుత్వం ప్రోత్సహించి ఎన్డీఏ ప్రభుత్వం ప్రోత్సహిస్తున్నటువంటి మొక్కలు నాటే కార్యక్రమాన్ని, ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ప్రోత్సహిస్తున్నటువంటి ఈ మొక్కలు నాటే కార్యక్రమాన్ని, మన ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు ప్రోత్సహిస్తున్నటువంటి ఈ మొక్కలు నాటే కార్యక్రమాన్ని ప్రతి పౌరుడు బాధ్యతగా తీసుకొని ముందుకు తీసుకెళ్లాలి. ప్రతి పౌరులు మొక్కలను కాపాడాలి, మొక్కల్ని నాటాలి, హరితవనాల్ని సృష్టించాలి, ఈ మొక్కల్ని కాపాడాలని చెప్పేసి ప్రజలందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా. మన పల్నాడు జిల్లాలో అలాగే మన వినుకొండ ప్రాంతంలో ఇంటింటికి మొక్కలు నాటాలి. అట్లాగే ఎక్కడైతే ఖాళీ ప్రదేశాలు ఉన్నాయో అక్కడ కూడా ఈ చెట్లు నాటితే ఈ మొక్క పెద్ద పెద్ద చెట్లు అయ్యేటువంటి మొక్కలు నాటడం వలన మనకి ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. హరితాంధ్రప్రదేశ్ లక్ష్యంగా ఈరోజు ప్రతి పౌరుడు ముందుకు నడవాలని చెప్పేసి ఆ ఆశయ సాధన జరగాలి. స్వర్ణాంధ్రప్రదేశ్, నవ్యాంధ్రప్రదేశ్, హరితాంధ్రప్రదేశ్గా దీన్ని తీర్చిదిద్దటం లక్ష్యంగా మన ఎన్డీఏ ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. మరి ప్రధానమంత్రి మోడీ గారు, ఇక్కడ చంద్రబాబు గారు, వీరందరి